ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో రోగాలు ఉత్పన్నమైనాయి. అన్ని రోగాలకు రోగ నివారణ అలోపతిలో లేదు. ట్రీట్మెంట్ ఇస్తారు కానీ రోగం క్యూర్ చేయరు. అటువంటప్పుడు రోగాలే రాకుండా ఆయుర్వేదం ఏం చెప్పిందో తెలుసుకుందాం. ఆయుర్వేదంలో రోగాలు రాకుండా ఉండటానికి కొన్ని మూలికలు ఉన్నాయి. ఆ మూలికలు త్రిఫలాచూర్ణం ఒకటి, అశ్వగంధాచూర్ణం ఒకటి, శతావరి చూర్ణం ఒకటి, సర్వరోగ సంజీవని అనే ఔషధం ఒకటి, అతిబల, నాగబల, మహాబల అనే ఔషధాలతోటి తయారు చేసిన ఔషధాలను నిరంతరం తీసుకుంటే శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి ఏ రోగాలు రాకుండా సర్వకాల సర్వావస్థలందు రక్షణను ప్రసాదించే ఈ దివ్య ఔషధాలను వాడితే రోగాలు రావు. మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా ఉన్నతిని పొందేటువంటి, ఉన్నతిని ప్రసాదించేటువంటి దివ్య ఔషధాలు అవి. అటువంటి ఔషధాలతో తయారు చేసిన మందులు మీరు వాడుకుంటే మీకు ఏ రోగాలు రావు. ఈ సర్వరోగ సంజీవని అని దాని పేరే సర్వరోగ సంజీవని అంటే అన్ని రోగాలు నయం చేసే సంజీవని లాంటిది. సంజీవని అంటే రోగం నయమైతే మళ్ళీ ఇంకా మీ జన్మలో మీరు మరణించేంత వరకు రోగం రా, అది సంజీవని అంటే. ఈ మందులన్నీ ఎక్కడ దొరుకుతాయంటే మేము అన్నీ తయారు చేసిస్తాము. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. డాక్టర్ తీసుకునే ఫీజు పిఎంసి వాళ్ళకు ఫ్రీ, కన్సల్టేషన్ ఫీ ఫీజు ఉండదు. మందులకు అయ్యే ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. మీరు మందులు కావాలంటే లేదా ప్రిస్క్రిప్షన్ రాసిస్తే మీరే తయారు చేసుకోవాలంటే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెసిపీ చెప్తాను. ముట్టుకు ఎటువంటి ముట్టు ప్రాబ్లం అయినా వంద గ్రాముల జిల్లెడి పూలు, యాభై గ్రాముల మిరియాలు బాగా మెత్తగా గుజ్జు వచ్చేటట్టు దంచి శనగ గింజలంత మాత్రలు తయారు చేసి బట్టలో పెట్టి నీడలో ఆరబెట్టేస్తే మూడు నాలుగు రోజుల్లో ఎండిపోతే అవి సీసాలు ఎత్తి పెట్టుకొని ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి భోజనానికి అరగంట ముందు సేవిస్తే ఎటువంటి ముట్టు నొప్పి కానీ సంపూర్ణంగా ఆ రోగం నివారణమైపోతుంది. ముట్టు ప్రాబ్లమే స్త్రీకి మళ్ళీ సంభవించే ఆస్కారం లేదు. పిఎంసి ప్రేక్షకులకు, పిఎంసి బృందానికి నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు కలిగించిన ఇంటర్వ్యూకు కృతజ్ఞతలు.